అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానళ్లకు స్వాగతం. ఈరోజు మనం వి.రామరాజు గారు రచించిన కోడి ఖరీదు అనే కథను విందాం. ఒక గ్రామంలో పేరయ్య అనే కుమ్మరి ఉండేవాడు. ఒక ఏడు సంక్రాంతి వచ్చింది. పేరయ్యను అతని భార్య కోడిని కొనుక్కురమ్మని అడిగింది. ఆ గ్రామంలోని పెద్ద భూస్వామి అయిన కోటయ్య వద్దకు వెళ్ళి పేరయ్య తనకు ఒక కోడిని అమ్మవలసిందిగా అతన్ని అడిగాడు. కోటయ్య పేరయ్యకు ఒక కోడిపెట్టను ఇచ్చి, చేతిలో ఇప్పుడు డబ్బు లేకపోతే తరువాతనే ఇవ్వు, లెక్క రాయించి ఉంచుతాను అన్నాడు. పేరయ్యకు ఈ మాత్రం ఆదరం చూపిన వారెవ్వరూ లేరు. అందుచేత అతను కోటయ్య దయాధర్మాలను చాలాసేపు మెచ్చుకుని ఇంటికి వెళ్ళాడు. ఆ రోజు పేరయ్య అతని భార్య కోడిని వండుకు తిన్నారు. కొంతకాలం గడిచాక పేరయ్య భూస్వామికి కోడి బాపతు సొమ్ము ఇవ్వడానికి వచ్చాడు. ఇప్పుడు నేను పని మీద ఉన్నాను, ఆ లెక్క చూడాలంటే చాలాసేపు పడుతుంది, తర్వాత కనపడు అన్నాడు కోటయ్య. కోడి ఖరీదు పుచ్చుకోవడానికి లెక్క చూసేదేముందండి, ఎంత ఇయ్యమంటారో చెప్పండి, ఇచ్చి నా దారిన నేను పోతాను అన్నాడు పేరయ్య. అబ్బో, దానికి చాలా పెద్ద లెక్క ఉంది అని కోటయ్య పేరయ్యను పంపేశాడు. పేరయ్య కోటయ్య చుట్టూ 4-5 సార్లు తిరిగినాక కోటయ్య కాగితము కలము తీసుకుని గంటసేపు ఏవేవో లెక్కలు వేసి చివరకు, నీ కోడి బాపతు లెక్కంతా కలిపి 250 రూపాయల చిల్లర అయ్యింది. చిల్లరదేమిటిలే, 2.50 ఇచ్చేయి, నీ వద్దు కొట్టేస్తాను అన్నాడు. తాను తిన్న కోడి ఖరీదు 250 రూపాయలని వినగానే కొంతసేపు పేరయ్యకు నోట మాట రాలేదు. ఒక్క కోడి ఖరీదు 250 రూపాయల, ఎక్కడా వినను కూడా లేదే, అదేమన్నా బంగారపు కోడే అని అతను కోటయ్యను అడిగాడు. లెక్కలో మోసం ఏమీ లేదు, కావలిస్తే నీ ఇష్టం వచ్చిన వాళ్ళ చేత లెక్క వేయించుకో. నువ్వు తీసుకున్న కోడి పెట్ట ఇప్పటికి ఎన్ని గుడ్లు పెట్టేది, వాటన్నిటి ధర చెల్లించాల్సిందే అన్నాడు కోటయ్య. పేరయ్య ఆశ్చర్యం పదింతలైంది. ఈ సంగతి ఏమిటో ఏ మునుసు గారినన్నా తెలుసుకోకుండా నేనొక్క దమ్మిడి ఇయ్యను అన్నాడు పేరయ్య. మహారాజులాగా అడుగు, నేనేమైనా కాదన్నానా అన్నాడు కోటయ్య. మునసబు తనకు అనుకూలంగానే తీర్పు చెబుతాడని కోటయ్యకు తెలుసు. ఇద్దరూ కలిసి మునసబు దగ్గరికి వెళ్ళారు. కోటయ్య మునసబుతో, మునసబు గారు, ఈ పేరయ్య మొన్నటి సంక్రాంతికి కాక ఆ కిందటి సంక్రాంతికి నా దగ్గర కోడి పెట్ట కొన్నాడు. దాని బాపతు సొమ్ము ఇస్తానంటున్నాడు. ఆ కోడి ఇప్పటికి ఎన్ని గుడ్లు పెట్టేదో, వాటిలో ఎన్ని పిల్లలై మళ్ళీ అవి పిల్లలై పెరిగి గుడ్లు పెట్టేవో అంతా లెక్క చూసి 250 రూపాయలు అయిందన్నాను. ఇదిగో లెక్క, మీరు కూడా చూసి దీనిలో తేడా ఉందేమో చెప్పండి. అతని సొమ్ము అన్యాయంగా నేనెందుకు తింటాను అన్నాడు. మునసబు ముక్కి మూలిగి లెక్క మొత్తం పైనుంచి కిందకి చూసి, ఏం పేరయ్యా, లెక్కలో తప్పేమీ లేదే అన్నాడు. నేను అప్పుడే చెప్పాను, పేరయ్యకు నా మాటలు నమ్మకం లేక మీ దాకా తీసుకువచ్చాడు. చదువు రానివాడు లెక్కాడొక్కా తెలీదు అన్నాడు కోటయ్య. పేరయ్య హతాశుడయ్యాడు. అతను మునుసుపు గారి దగ్గర సెలవు తీసుకుని దిగులుగా ఇంటికి పోతుండగా కరణం గారు ఎదురుపడి, ఏం పేరయ్య, చాలా విచారంగా ఉన్నావు, ఏం జరిగిందేంటి అన్నాడు. పేరయ్య కరణంతో జరిగిన సంగతంతా చెప్పాడు. మునసబు నిన్ను ముంచాడు, మరి నేను చెప్పినట్టు చేస్తావా?
కోటయ్య దగ్గరికి వెళ్ళి రేపు రచ్చబండ దగ్గర ఈ విషయం పరిష్కారం చేసేటందుకు ఒప్పుకోమను, నీ తరపున నేను సాక్ష్యం చెబుతానని ఆయనతో చెప్పు అన్నాడు. పేరయ్య కోటయ్య దగ్గరికి వెళ్ళి ఆ మాటే చెప్పాడు. మళ్ళీ రచ్చబండ తీర్పేమిటి, మునసబు గారు చెప్పారు కదా అన్నాడు కోటయ్య. నాకు మీ ఇద్దరి లెక్క అర్థం కాలేదు. రచ్చబండ దగ్గర నలుగురు చెబితే వాళ్ళు ఎలా చెబితే అలా చేస్తాను. కరణం గారు నా వైపు సాక్ష్యం చెబుతానన్నారు. కరణం గారంటే మీకు భయం లేదుగా అన్నాడు పేరయ్య. నాకేం భయం అంటూ కోటయ్య రచ్చబండ తీర్పుకు సమ్మతించాడు. మర్నాడు సాయంకాలం రచ్చబండ దగ్గర అందరూ కూడారు. కానీ కరణం గారి జాడలేదు. కరణం కూడా తనను మోసం చేశాడని పేరయ్య అనుమానించసాగాడు. అందరూ పేరయ్యను చూసి నవ్వుతూ ఉండగా చీకటి పడే వేళకు కరణం గారు రానే వచ్చారు. నేను రావడం కాస్త ఆలస్యమైనట్టుంది. మరేం లేదు, కూలి వాళ్ళు ఇవాళ నారుమడి పోసి తీరాలంటే ఒక పంతం విత్తనాలు మంగళంలో అప్పటికప్పుడు వేయించవలసి వచ్చింది. ఆ పని పూర్తి చేసి వస్తున్నా అన్నాడు కరణం. నారుమడి చల్లే విత్తనాలు వేయించడం ఏమిటి కరణం గారు? వేయించిన విత్తనాలు మొలకెత్తుతాయా అన్నాడు మునసబు వెటకారంగా. పేరయ్య తిన్న కోడి పిల్లలు పెట్టగాలేనిది ఈ వేయించిన విత్తనాలు మొలకెత్తవా అని అనుకున్నాను అన్నాడు కరణం. అందరూ నవ్వారు. మునసబు చీకట్లోకి జారుకున్నాడు. కోటయ్య పేరయ్యను కోడి ఖరీదు మళ్ళీ అడిగిన పాపాన పోలేదు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.